హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక వీడియోతో అయితే వచ్చేసాను. భార్య గర్భంతో ఉందంటే చాలు భర్త ఎంతో సంతోషిస్తూ ఉంటారు. భర్తే కాదు, అతని తరపువారు, ఆమె తరపువారు ఎంతో సందడి చేస్తూ ఆనందిస్తూ ఉంటారు. అయితే భార్య కడుపుతో ఉన్నప్పుడు భర్త చెయ్యకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు చేయడం మంచిది కాదు అని మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. ఎప్పుడైనా సరే భార్య గర్భంతో ఉంది అని తెలిసినప్పటి నుండి భర్త ఆమెను ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పగా చూసుకుంటూ ప్రేమగా పలకరిస్తూ ఉండాలి. ప్రతి భార్య గర్భిణీ సమయంలో తన భర్త ఎల్లప్పుడూ తనతోనే ఉండాలని కోరుకుంటుంది కనుక వీలైనంత ఎక్కువ సమయం భార్యతో గడపడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇలా ఎక్కువ సమయం తనతో కేటాయించడం వల్ల పుట్టబోయే బిడ్డకి, తల్లికి కూడా ఎంతో మంచిది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు చాలా కోరికలు ఉంటూ ఉంటాయి. తన కోరికలు ఏంటో తెలుసుకుని తప్పకుండా తీర్చి తీరాలి. ఇలా చేయడం వల్ల పుట్టబోయే బిడ్డలు చాలా అందంగా పుడతారని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భార్య గర్భిణీ సమయంలో ఏ విధమైన గొడవలు అస్సలు పెట్టుకోకూడదు. మనసుకి బాధ కలిగించేవి ఏవి కూడా ఆవిడతో పంచుకోకూడదు. అలాగే పచ్చని చెట్టును నరకడం కానీ కాల్చడం వంటివి అస్సలు చేయకూడదు. ఇల్లు మారడం లేదా గృహప్రవేశం చేయడం వంటి పనులను కూడా ఆచరించకూడదు. అంతేకాదండి, పాములను, వన్యప్రాణులను వేటాడి చంపడం అసలే చేయకూడదు. భార్యకు ఏడు నెలలు నిండిన తర్వాత భర్త అసలు క్షవరం చేయించుకోకూడదు అని మన శాస్త్రాలు అయితే తెలియచేస్తున్నాయి. భార్యకు ఏడు నెలలు వచ్చిన తర్వాత సముద్ర ప్రయాణాలు చేయరాదు. అలాగే తీర్థయాత్రలకు కానీ, విదేశ యాత్రలు కానీ, దైవ దర్శనాలకు కానీ ఎక్కువ దూరం వెళ్ళకూడదు. గుడిలో కొబ్బరికాయను కొట్టడం ఐదో నెల నుంచే మానివేయాలి. తల మీద శటగోపురం కానీ పెట్టించుకోకూడదు. ఇంటి నిర్మాణం చేపట్టకూడదు. ఎటువంటి శంకుస్థాపన పనులు చేయరాదు. పిండ ప్రదానం, పితృకర్మలు చెయ్యకూడదు. భార్య గర్భిణిగా ఉన్న సమయంలో శవాన్ని మోయడం వంటి పనులు అసలే ఆచరించకూడదు. అలాగే కడుపుతో ఉన్న భార్య ఇంట్లో ఉన్నప్పుడు సిగరెట్ తాగడం వంటివి అస్సలు చేయరాదు. సిగరెట్ పొగ ఆమె పీల్చడం వల్ల తల్లికి అలాగే కడుపులో పెరుగుతున్న బిడ్డకి ప్రమాదము. అలాగే మద్యం సేవించడం కూడా మంచి పద్ధతి అయితే కాదు. కడుపుతో ఉన్న భార్యను కొట్టడం, తిట్టడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ భార్య కడుపుతో ఉన్నప్పుడు కడుపులో పెరిగే బిడ్డ మీ రక్తం పంచుకుని పుట్టే బిడ్డ. ఆ బిడ్డ ఆడపిల్ల అయినా మగపిల్లవాడు అయినా కానీ చింతించకూడదు. లింగ వివక్షత అసలే చూపించకూడదు. ఈ సమయంలో వారికి తగినంత విశ్రాంతి చాలా అవసరం కాబట్టి ఎంత వీలైతే అంత నిద్రపోయేటట్టుగా చూడండి. దీంతో వారికి, వారి కడుపులోని బిడ్డకు చాలా మంచిది. సాధారణ సమయంలో మసాజ్ చేయటం వల్ల చాలా వరకు రిలాక్స్ అవుతుంది. ఈ సమయంలో వారి కాళ్ళకి మసాజ్ చేయడం వల్ల చాలా రిలాక్స్ అయితే ఫీల్ అవుతారు. ఈ టైంలో వారికి ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి కాబట్టి వారికి ఏ ఫుడ్ ఇష్టమో అడిగి తెలుసుకోండి. ప్రేమగా మీరే వారికి స్వయంగా తినిపించే ప్రయత్నం చేయండి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు వారికి శరీరంలో అనేక మార్పులు సంభవిస్తాయి. దీంతో వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా వారు వారి అందంపై దృష్టి సారించలేరు. ఆ సమయంలోనూ వారి అందాన్ని మెచ్చుకోవడం వంటివి చేయాలి. భార్య గర్భంతో ఉన్నప్పుడు మహిళల్లో హార్మోన్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. దీంతో వారు అప్పటికప్పుడు కోపం, బాధ వంటి ఫీలింగ్స్తో ఉంటూ ఉంటారు. వీటన్నిటినీ భర్త అర్థం చేసుకోవాలి, కొద్దిగా భరించాలి. వాటి దగ్గర నుండి అన్నీ చూసుకోవాలి. వారు ఏదైనా బాధ, ఏడుపులో ఉన్నప్పుడు వారిని ఓదార్చి దగ్గరికి తీసుకొని వారిని సమాధానపరిచే ప్రయత్నం చేయాలి. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.